ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పండుగ వాతావరణం, ప్రతి పింఛనుదారుడు కుటుంబంలో ఆనందం నింపుకున్నటువంటి రోజు. గతంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మళ్ళా ఈరోజు గతంలో మన ఎలక్షన్ ముందు కూటమి నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి వాగ్దానము, ఎందుకంటే పింఛనుదారులు ఈరోజు ఉన్నటువంటి మార్కెట్ రేట్లు అనుసరించి ధరలు ప్రతి సరుకు రేట్లు పెరిగినాయి కాబట్టి వాళ్ళ కుటుంబ అవసరాలకి సరిపడా కావాలనే ఉద్దేశం కోసం 3000 రూపాయలు ఉన్న పింఛన్ని 4000 రూపాయలు పెంచినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే గత 3 నెలలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు గత 3 నెలల నుంచి పెరిగిన 3000 ప్లస్ ఈ నెల 4000 కలిపి 7000 రూపాయలు ప్రతి పింఛనుదారుడికి అందజేయడం జరిగినది. ఈ సందర్భంగా మేము వినుకొండ 9వ వార్డు నందు 58 మంది పింఛన్దారులకి 7000 రూపాయల ప్రకారము పంచడం జరిగింది. అలాగే వికలాంగులకి గతంలో ఉన్నటువంటి 3000ది 3000 పెంచి 6000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారికి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు పండుగ వాతావరణం చేసుకోవడం జరిగినదని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పెన్షన్ల కార్యక్రమం, పెన్షన్ల పండగ స్టార్ట్ అయిందండి. ఇదే పోయినసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వార్డులో తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఇట్లా ఇట్లా అని వాళ్ళ బాధలు వెలబుచ్చుకున్నారు. దాని మేరకు మన చంద్రబాబు నాయుడు గారు మేము ఇట్లా పెన్షన్ పెంచుతున్నాము, 3000 4000 చేస్తున్నామని చెప్పి ఉన్నారు. వారి వాగ్దానం మేరకు పాత బకాయి 1000 1000 1000 3000 ప్లస్ ఈ నెల 4000 కలిపి 7000 ఇచ్చి ఉన్నారు. ఇచ్చిన వెంటనే ప్రజల స్పందన అనూహ్యంగా ఎక్సలెంట్గా సంబరంగా మారింది. దాని సందర్భంగా మేము మిఠాయిలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం మరి పవన్ కళ్యాణ్ గారికి, అతనే మా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారికి, మక్కెన మల్లికార్జునరావు గారికి, వినుకొండ 9వ వార్డు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.